హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ప్రిన్స్ అమ్మ బర్త్డే వచ్చేసింది కదండి, తనకైతే షాపింగ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఈ వ్లాగ్ ముందే పోస్ట్ చేయాల్సింది, కొద్దిగా లేట్ అయిపోయిందనమాట. ప్రిన్స్కి రేపు బర్త్డే అనగా ఇవాళ అయితే బట్టలు తీసుకుంటా ఉన్నాము. అది కూడా 7 o'clockకి అలా బయటికి వెళ్ళామన్నమాట. తొందరగా వెళ్ళాలి, 4, 4:30కి ఆర్ 5 కల్లా వెళ్ళిపోవాలి అని చెప్పేసి అనుకున్నాం. కానీ అసలు ఆ రోడ్లో నుంచి సెగ ఫుల్గా వచ్చేస్తుంది అనమాట. కాళ్ళకి వేడి ఫుల్గా తగులుతుంది. అందుకే ఇంకా అవ్వలేక బయలుదేరామన్నమాట. ఈ వ్లాగ్ అనేది ఎప్పుడో రావాల్సింది, కొంచెం మనకు పోస్ట్ చేసేది ఒక రోజుకు ఒక వ్లాగే తీసేదేమో మంచిగా అన్నీ తీసుకున్నామన్నమాట. షాపింగ్ది ఒక వ్లాగు, చక్కగా బర్త్డే సెలబ్రేషన్ది ఒకటి, అమ్మ వచ్చింది ఒకటి, ఇట్లా తీసుకుంటూ వస్తున్నాను అనమాట. అమ్మ అయితే వచ్చేసింది. ఇది బర్త్డే షాపింగ్ కూడా ఏం చేసాం ఏంటి అనేది మీతో షేర్ చేసుకోవాలి కదా. అండ్ చాలామంది పిల్లల బట్టలు కానివ్వండి, నావి కానీ ఎక్కడ తీసుకొస్తానని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా. మేము ఫస్ట్ నుంచి కూడా పిల్లలకి బట్టలు వన్ టౌన్లో లేదంటే బీసెంట్ రోడ్లో లెనిన్ సెంటర్ ఉంటుంది కదా, అక్కడ తీసుకునే వాళ్ళము. వన్ టౌన్లో ఏంటంటే డైలీ వేర్కి వంశీ కృష్ణ అని ఉంటుంది, అక్కడ తీసుకుంటాము. ఇక్కడేమో బాంబే షాప్ అని ఉంటుంది, వంశీకృష్ణ కొంచెం ముందులోనే ఉంటుంది, సీను హోటల్ పక్క సందనమాట. పిల్లలకైతే చాలా చాలా బాగుంటాయి. అంటే వెస్ట్రన్ వేర్ కానివ్వండి, డైలీ వేర్కి కొంచెం స్మూత్గా ఉండే ఫ్యాబ్రిక్ మంచిది, ఎక్కువ కాలం మన్నిక ఉండే క్లాత్ అయితే ఇక్కడ దొరుకుతూ ఉంటుంది. కాస్ట్లు కొంచెం ఎక్కువగానే ఉంటాయి, కానీ ఏం చేస్తాం, పిల్లల కంఫర్ట్ ముఖ్యం కదా. సో ఎక్కువగానే పెట్టి తీసుకుంటూ ఉండేదాన్ని. ఇప్పుడిప్పుడు నేను పిల్లల కిడ్స్ వేర్ కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి మన కలెక్షన్లో ఇకపైన నా పిల్లలకి బయట కూడా తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ప్రజెంట్ అయితే daily wear like night dresses వరకు అయితే తీసుకొచ్చానమాట. ఇంకా అక్కడైతే ప్రిన్స్ వేసుకున్నలాగా కొంచెం బర్త్డేకి సూట్ అయ్యేలాగా డ్రెస్సెస్ అయితే ఏమీ కనిపించలేదు నాకు. మరి టూ మచ్ రేంజ్ ఉన్నాయి. లైక్ ప్రిన్సెస్ ఫ్రాక్స్ అంటాం కదా, సో ఆ టైప్ ఆఫ్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. 1500 ఎబోనే ఉన్నాయి. ఎందుకంత అంత అలాంటివి తీసుకున్నా కూడా ఒక్కరోజే బ్యాగుల్లో పెట్టేయడమే. పోయిన సంవత్సరం వేసుకుంది, ఈ సంవత్సరం ప్రీ బర్త్డే సెలబ్రేషన్లో వేసుకుందనమాట. మధ్యలో ఒకసారి ఆ 3 టైమ్స్ వేసుకుంది, ఇంక అంతే, ఇంక మళ్ళీ వేసుకోలేదు. అలా కాకుండా తీసుకునే డ్రెస్ ఎప్పుడు వేసుకోవడానికి వీలుగా ఉండాలి, కంఫర్ట్గా ఉండాలని చెప్పేసి నేనైతే ఇంకా ట్రెండ్స్లో ఉన్న ఇన్ట్యూన్కి అయితే వచ్చానమాట. అక్కడ చూశాను, బాగా సింపుల్గా ఉన్నాయి. సో అది కాదని చెప్పేసి దాని ఆపోజిట్లో ఉన్న ప్యాంతలూన్స్కి అయితే వచ్చానమాట. ప్యాంతలూన్స్లో అయితే చాలా చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. నేను ఒక్కటే ఒకటి తీసుకున్నాను ప్రజెంట్. సో ముందు ముందు ఇలాంటి అకేషన్స్ ఉంటే ఇంక ఇక్కడికి వచ్చి పిల్లలకి తీసుకోవచ్చు అన్న భరోసా అయితే వచ్చేసిందనమాట. వచ్చి నేను ఒకటి సెలెక్ట్ చేసుకున్నాను, ఒకటి వేసాను. ఇదే అండి అది. మీకు బర్త్డే డ్రెస్ ముందే చూపించేసాను. చాలా చాలా బాగుంది. ప్రిన్స్కి కూడా చాలా కంఫర్ట్గా ఉంది.
వైట్ అని ఆలోచించాను, కానీ ఎప్పుడో ఒకసారి కదా వేసేది, ఉండాలి, అవి కూడా అలవాటు చేయాలని చెప్పేసి అయితే ఇంకా తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ టైం తీసుకుంటే మాత్రం జీన్స్ తీసుకుంటాను. జీన్స్ అంటే బ్లూ కలర్ టైప్లో తీసుకుంటాను. ఇంకా దాంట్లోనే సెకండ్ ఫ్లోర్లో ఇట్లా ఫుడ్ సెక్షన్ అయితే ఉంటుంది. ఈ ఫౌంటైన్ చాక్లెట్ ఉంటే అవైతే తీసుకున్నాం. ప్రిన్స్ అమ్మ కోటి, లక్కీ కోటి. లక్కీ కొంచెం జలుబు ఉందని చెప్పేసి ఒకటి పీస్ నేను తిని ఒక పీస్ అయితే తనకి ఇచ్చాను అనమాట. చాలా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. 50 రూపీస్ అలా ఛార్జ్ చేశారనమాట.
నా హెయిర్ అయితే ఫుల్ సిల్కీ హెయిర్ అనమాట. గట్టిగా గట్టిగా టైట్గా బిగించి అయితే అల్లుకున్నాను. అందుకనే చాలా సన్నగా ఒక
టైప్లో ఉంది. స్ట్రైట్ కట్ చేయించాను, అయినా కూడా ఆ అల్లినవి తీసుకున్న పాయలు సరిగ్గా లేకపోవడం వల్ల తిన్నగా సన్నగా కనబడుతుంది తోకలాగా. బట్ మామూలుగా వదిలేస్తే అది స్ట్రైట్గానే ఉంటుంది. మళ్ళీ అది చూసి కామెంట్ పెడతారు, అసలు ఎంత టైట్గా వేసుకున్నానంటే జడ సిల్కీగా ఉండి జారిపోతూ ఉండి చిరాగేస్తూ ఉంది, అందుకని చాలా చాలా టైట్గా వేసుకున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ప్రిన్స్ లక్కీ పాపకు తినిపిస్తూ నేను కూడా తినేసాను. మోస్ట్లీ లక్కీకి తక్కువ తినిపించేసి నేనే ఎక్కువ తిన్నాను, నాకు కూడా బాగా నచ్చింది. ఇంకా అక్కడ చూసుకున్న తర్వాత ప్రిన్స్ అమ్మకి చెప్పులు కానీ బీసెంట్ రోడ్కి వెళ్ళాము. వీడియో తీసాను, బట్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది ఫోన్లో, అది క్లిప్ అయితే మిస్ అయిపోయాను అనమాట. ఇంకా అక్కడి నుంచి వెళ్ళి E3కి వచ్చాము. చాలా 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 డేస్ తర్వాత ఇలా బయట ఫుడ్ అయితే తిన్నాము, మంచిగా హ్యాపీగా అనిపించింది. ఇంకా E3లో ఏమో కుక్కర్ పలావ్ స్పెషల్ అనమాట. ఇక్కడికి వచ్చినప్పుడు అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంటాము. ఇంక ఇక్కడైతే కుక్కర్ పలావ్ ఫ్రై పీస్ ఉన్న ఇంకొకటి వచ్చేసి స్పెషల్ కర్రీది చెప్పామన్నమాట. ఇంకా చెప్పి అలా కూర్చున్నామో లేదో సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది మీట్ అయ్యారు, ఎస్పెషల్లీ గాయత్రి గారు. Thank you so much అండి. మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇక్కడే మా ఊరు పక్కనే ఉంటారంటే తాడేపల్లిలో. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బుడ్డ బాబుని వేసుకుని వచ్చారనమాట. మాట్లాడాను అలా చాలామందితో మాట్లాడిన తర్వాత ఇంక ఈలోపు మా భోజనం కూడా వచ్చేసింది. కూర్చొని అయితే అందరం భోజనం చేస్తూ ఉన్నాము. ప్రిన్స్ అమ్మ అయితే ఫుల్ ఖుషి ఖుషిగా అయిపోతుంది అనమాట. అంటే టైం అంతా తనతో స్పెండ్ చేస్తున్నాం కాబట్టి తను హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా ఆ రోజు తెలిసింది తను ఎంత మిస్ అవుతుంది మమ్మల్ని అని చెప్పేసి. ఇంక ఇద్దరం అలా దగ్గర తీసుకున్నాము, మాట్లాడాము, ప్రిన్స్ అమ్మని ఎత్తుకున్నాను, ముద్దులాడాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. వెళ్దామమ్మ ఈసారి నుంచి వద్దాము అంటే అప్పుడప్పుడు ఇట్లా E3కి సండే సండే తీసుకొచ్చేసి ఇక్కడ గేమ్స్ ఉంటాయి, అవి ఆడిపించడం కానీ టైం స్పెండ్ చేయడం కానీ అలాంటివి ఉంటా ఉంటాయి అన్నమాట. నిజంగా చాలా మిస్ అవుతుంది. మెయిన్ వీడియోస్ కన్నా కూడా క్లాతింగ్ బిజినెస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ అయిపోయి, అంటే మీకు లైవ్లో వస్తేనే కాదండి, లైవ్ లేకున్నా కూడా చాలామంది కాంటాక్ట్ అవుతున్నారు నెంబర్స్తోని. అందుకే కొంచెం బిజీ అయిపోయి పిల్లలతో టైం స్పెండ్ చేయడానికి అవ్వలేదన్నమాట. కానీ చాలా చాలా మిస్ అవుతున్నారు. వామ్మో అనిపిస్తుంది నాకు, భయం వేస్తుంది నిజంగా ఒక్కొక్కటిగా తెలుస్తుంటే. ఈ వారంలోనే ప్రిన్స్ అమ్మ ఇది థర్డ్ టైం అనమాట ఇంత ఫీల్ అవ్వడము. చూస్తానండి ఇంకా ముందు ముందు ఏం జరిగిద్ది ఏంటో చెప్పలేను. ఇంకా ఇదిగోండి ప్రిన్స్ అమ్మది ఫైనల్గా 12 o'clock అయితే అయింది. మా తమ్ముడితో అయితే కేక్ తెప్పించేశాను. డెకరేషన్ కూడా మా తమ్ముడును అయ్యప్ప గుర్తున్నాడు అండి, ట్యూషన్ అబ్బాయి, అక్క బావ అని చెప్పేసి వస్తాడు కదా, సో తను కూడా మా తమ్ముడే. సో వాళ్ళిద్దరు కలిసి డెకరేషన్ అయితే కంప్లీట్ చేశారు. మా తమ్ముడు మీరాగడ తెలుసుగా, వాడనమాట. కేక్ కూడా తీసుకొచ్చేసాడు వాడు. సో ఇంకా కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నాము. హ్యాపీ బర్త్డే హైసల్ అని రాపిచ్చేసాము దాని మీద పేరు. చాలా హ్యాపీగా ఇంట్లోనే ఫ్యామిలీ మెంబర్స్తో సెలబ్రేషన్స్ అయితే మాకు జరిగిపోయాయి. కదిర్ మాతోనే ఉన్నాడు, వాడు కూడా ఈ సెలబ్రేషన్లో ఉన్నాడనమాట. ఇంకా కేక్ అయితే కట్ చేస్తూ ఉన్నాము.
ప్రిన్స్ తల్లి, many more happy returns of the day అమ్మ. ఇప్పుడు కష్టపడేదంతా నీకోసమే, ముందు ముందు నువ్వు హ్యాపీగా ఉండాలని మనమంతా టైం స్పెండ్ చేసే రోజులు చాలా వస్తాయి. ఒక్క సంవత్సరం బేటా ఈ కష్టాలన్నీ తీరిపోతాయి, అప్పుడు నీతోనే టైం స్పెండ్ చేస్తాం క్వాలిటీగా, ఓకేనా? ఈ వ్లాగ్ నీకు చూపించి మరీ ఈ విషయాన్ని అయితే చెప్తాను, ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చూపిస్తాను. అస్సలు ఫీల్ అవ్వద్దు బేటా, నేను కష్టపడేది ప్రతిదీ కూడా మీ ఇద్దరి కోసమే. ఇంకా వచ్చేస్తున్నాయి కంట్రోల్. పిల్లలకి ప్రతిదీ అర్థమైపోయిద్దండి, వాళ్ళకి మనం ఏది ఇది స్పెషల్గా అనేది చెప్పాల్సిన అవసరం లేదు, అర్థమైపోయిద్ది. వాళ్ళకి అర్థం కానిది ఏదైనా ఉంది అన్నా కూడా ఈ స్టేజ్లో మనం చెప్పామంటే అర్థం చేసుకుంటారు. అలా నా ప్రిన్స్ తల్లి కూడా చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ కూడా బ్లెస్ చేయండి. హ్యాపీ బర్త్డే టు you beta once again. నువ్వు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో హ్యాపీగా ఉండాలి తల్లి. మీరంతా కూడా బ్లెస్ చేయండి. బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. ఇదైతే నైట్ టైం 12 o'clockకే కేక్ కట్ చేయించాము మేము. తర్వాత మళ్ళీ నెక్స్ట్ డేకి బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా చాలా హంగామాగా చాలా చాలా బాగా జరిగాయి. అదైతే రేపు పోస్ట్ చేస్తాను వీడియో, తప్పకుండా చూడండి. అమ్మ కూడా ఉంది కదా, చాలా హ్యాపీ అనమాట. ఇక్కడ ఈ టైంకి అమ్మ రాలేదు, నెక్స్ట్ డేకి వచ్చేసింది. ఇంకా అమ్మ కూడా చాలా ఖుషి ఖుషి అయిపోయింది. ఓన్లీ బర్త్డే కోసమే రావడం కాదు, అమ్మ ప్రిన్స్ అమ్మని తీసుకొని వెళ్ళడానికి వచ్చింది. అదే చెప్పాను నిన్న, ఆ విషయం కూడా కొంతమంది గమనించలేదు. మీ నాన్న అంత ఇబ్బంది పెట్టి బర్త్డేకి రావడం అంత అవసరమా అన్నట్టుగా పెట్టారు. అసలు మా అమ్మ ఎప్పుడు వచ్చేది, మా అమ్మ ఎప్పుడు వెళ్ళేది కూడా వీళ్ళు డిసైడ్ చేస్తున్నారు చూడు, అది అసలు ఆశ్చర్యంగా ఉంది. మా అమ్మ బర్త్డే అని ఉందని వస్తుందో లేకపోతే మమ్మల్ని చూడాలనిపించి వస్తుందో, మా అమ్మ ఇష్టం మా ఇష్టం అండి. దాన్ని కూడా అలా నెగిటివ్గా తీసుకొస్తే ఎలా అండి? మా నాన్న ఇబ్బంది పడతాడా, ఇబ్బంది పడ్డా మా నాన్నకి ఏ అవసరాలు ఉంటే ఎలా తీర్చాలి ఏంటనేది మా అమ్మ చూసిద్దండి, మాకు తెలుసండి అది. ఇంకా ఏంటో ఈ మధ్య చాలా అంటే వ్యూస్ వస్తున్నాయి కాబట్టి నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయో తెలియట్లేదు, లేకపోతే మమ్మల్ని టార్గెట్గా చేసుకొని పెట్టేస్తున్నారా తెలియట్లేదు అనమాట. చాలా చాలా వల్గర్గా పెడుతున్నారు కామెంట్స్. నిజంగా సక్సెస్ వస్తే ఖచ్చితంగా నెగిటివ్ కామెంట్స్ వస్తాయి. నెగిటివ్ కామెంట్స్ వస్తున్నాయి అంటే ఆ వీడియో వైరల్ అవుతుందనే అర్థం. సో అట్లాంటివి అయితే చాలా ఫేస్ చేస్తున్నాను నిజంగా. మళ్ళీ ఫస్ట్ డేస్ నేను ఛానల్ కొంచెం క్లిక్ అయిన డేస్ ఉంటాయి చూడండి, ఆ డేస్లో వచ్చే కామెంట్స్ని ఎట్లా ఫీల్ అయ్యానో అలాంటి ఫీలింగ్స్ వస్తూ ఉన్నాయి. చూసుకోవాలి, చూసుకొని కొన్ని కొన్ని మళ్ళీ మాటలు అనేవి బ్లాక్ లిస్ట్లో అయితే పెట్టాలి. అలాంటి వర్డ్స్ వాళ్ళు టైప్ చేస్తే మనకి ఆ వర్డ్స్ ఉన్న కామెంట్స్ అయితే మనకి డిస్ప్లే అవ్వవు అనమాట. అలాంటివి పెట్టాలి. ఇంకా మొత్తానికైతే హ్యాపీగా ఉన్న థింగ్ ఇంకా అవన్నీ వద్దులేండి. ప్రతి దాంట్లోనూ చాలా చాలా హ్యాపీగా జరిగింది బర్త్డే సెలబ్రేషన్స్. మేము నలుగురమే సెలబ్రేట్ చేసుకున్నాం. మా తమ్ముడు, అదిగో మా కదీర్ అనమాట. ఇంకెవరూ లేరు, ఎవరిని కూడా ఇన్వైట్ చేసుకోలేదు. ఇంట్లో వరకే సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. చాలా గ్రాండ్గా చాలా బాగా చాలా బాగా జరిగిందనమాట.
మీ అందరికీ తెలుసు, మా ఇంట్లో ఏదైనా చిన్న అకేషన్ ఉన్నా కూడా మేము డెకరేషన్స్ అయితే మంచిగా చేసుకోండి. రేపటి డెకరేషన్ అయితే ఎంత క్యూట్గా వచ్చిందో, ఎంత బాగుందో మీరు తప్పకుండా చూసి కామెంట్ చేయాల్సిందే. ఇంకా మా లక్కోడైతే జలుబు దగ్గుందని వాడిని క్రీమ్ తినొద్దని చెప్పేసి ఆపేస్తూ ఉన్నాము. మామూలుగా అయితే కేక్ కటింగ్కి వెళ్ళి ఆ టేబుల్ మీద కూర్చుండిపోతాడు, కూర్చొని వాడే కేక్ కట్ చేసేసి ఇంకా తింటా ఉండేది. అలాంటివి వాళ్ళు చూడడం వరకే సరిపోయింది. అమ్మ కేక్ తింటావా అని చెప్పేసి ఇంకా బ్రెడ్ వరకు కట్ చేసి ఇచ్చాను. బ్రెడ్ వరకు ప్రిన్స్ అమ్మ తినిపించింది, నేను తినిపించాను, ఇంకా నాగి కూడా తినిపించారనమాట. ఎక్కించాను అప్పటికి, వాడు జస్ట్ కదిపాడు కానీ ఏమీ తినలేదు. వాడి కంఫర్ట్గా కూడా లేదు, కూర్చోలేకపోతుంది. స్ప్రే చేశాం కదా, అదంతా జిగురుగా జిడ్డుగా అంటుతుంటే వాడికి నచ్చట్లేదు. ఇంకా దిగిపోతా దిగిపోతా అని చెప్పేసి ఇంకా దిగిపోయిందనమాట. ఎలా అనిపిస్తుందండి డెకరేషన్, అది బాగుందా మీకు చూడడానికి ఎలా ఉందనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకా మా తమ్ముడు వచ్చేసాడు. మా తమ్ముడికి అయితే ప్రిన్స్ అమ్మ తినిపించేసింది, తర్వాత మా తమ్ముడు కూడా తినిపించేశాడు. మా ఇంట్లో ఏ అకేషన్ ఉన్నా మా తమ్ముడు ఉండాల్సిందేనండి, ప్రతి దాంట్లో వాడు ఉంటాడు, ఉండాలి కూడా, అంతే. ఇంకా అది కంపల్సరీ. ఇంకా మధ్యలో కొన్ని ఇయర్స్ అంటే కొన్ని ఇయర్సే ఖదీర్ మిస్ అయ్యాడు. కొన్ని ఇయర్స్ అంటే ఒక 2 ఇయర్స్ అంతే, 2 ఇయర్స్ 9th 10th మాత్రమే వాడు మిస్ అయ్యాడు. మోస్ట్లీ వాడు కూడా మా ప్రతి అకేషన్లో వాడు ఉండేవాడు. సో ఇంకిప్పటికి ఇక్కడ అంటే ఆ హాస్టల్లో ఉండేవాడు అనమాట, అందుకే వాడు రాలేకపోయేవాడు. ఇప్పుడు ఇంక ఇక్కడికి వచ్చేసాడు కాబట్టి ఇప్పటి నుంచి జరిగే ప్రతి అకేషన్లో కూడా మా ఖదీర్ అయితే ఉంటాడనమాట. నా కొడుకు చాలా చాలా హ్యాపీ. ఇంట్లో వాళ్ళతోనే చాలా సరదాగా మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకున్నాం అనమాట. ఆ రోజు నైట్ చక్కగా కేక్ కట్ చేసేసి తలా కొంచెం బూందీ మిక్చర్ ఇంట్లో ఉంటే అవి తినేసి డ్రింకులు తాగేసి సరదాగా మాట్లాడుకొని ఇంకా పడుకున్నాం అనమాట. నెక్స్ట్ డేకి వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది. అమ్మ వచ్చిన తర్వాత అమ్మని తీసుకొని ప్రిన్స్ అమ్మ సర్ప్రైజ్ వ్లాగు, ప్రిన్స్ అమ్మది చిన్న షాపింగ్ ఉంటుంది, షాపింగ్కి సంబంధించింది, అండ్ బర్త్డే వ్లాగ్ రేపైతే పోస్ట్ చేస్తాను. ఖచ్చితంగా చూసి ఆదరించండి. వీడియోస్ని అయితే లైక్ చేయండి, మీ లైక్ కామెంట్ ఖచ్చితంగా వీడియోస్కి బూస్టప్ అయితే అవుతాయి అన్నమాట. అయ్యప్పన్నానుగా తినే అనమాట. తినును మీరగడు ఇద్దరు కలిసి డెకరేషన్ చేస్తూ ఉండే. కదీరు మేము అంతా కలిసి షాపింగ్కి అయితే వెళ్ళాము. చాలా చాలాగా అంటే అరే తమ్ముడు అనగానే అక్క బావ అని చెప్పేసి వచ్చేస్తాడు. వీడు ఉన్న 10th batch మొత్తం, వీళ్ళ బ్యాచ్ మొత్తం అలాగే ఉంటారు. తెలుసు కదండి, నేను ఒకప్పుడు ట్యూషన్లు చెప్పాను అనమాట. కరోనా టైంకి ఇంకా మొత్తం క్లోజ్. ఇంకా దాని తర్వాత మళ్ళీ ట్యూషన్ అన్న ఆలోచన అయితే ఏమి రాలేదు, నేను చెప్పలేదు. అప్పుడు నాకు దగ్గర 50 మెంబర్స్ ఉండేవాళ్ళు పిల్లలు. ఎక్కువ ఛార్జెస్ తీసుకునేదాన్ని కాదు, అంటే ట్యూషన్ ఫీజెస్ ఎక్కువ తీసుకునేదాన్ని కాదు. లైక్ చిన్న చిన్న పిల్లలకి 100, 200, వీళ్ళు 10th వాళ్ళందరికీ కూడా 300, అంతకుమించి ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా తీసుకోలేదు. ఆ 10th బ్యాచ్లో కూడా కొంతమంది ఫీజులు కట్టలేని వాళ్ళు ఉంటే వాళ్ళందరికీ కూడా నేను ఫ్రీగానే చెప్పాను. కొన్ని నెలలు ఫీజులు కూడా ఇవ్వలేదన్నమాట. నేను అడగలేదు, వాళ్ళు తీసుకొచ్చి ఇవ్వలేదు. పోనీ వాళ్ళంతా చక్కగా చదువుకొని పాస్ అయ్యి ఇప్పుడు మంచి చదువులు చదువుతున్నారు, అది హ్యాపీ అనమాట.
ఇదండి ఇవాళ వీడియో. ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. Please like and comment. Bye bye, good night all of you. Bye.